ఉన్నత చదువులు చదివాడు, ఫార్మా రంగంలో ఉద్యోగం చేశాడు. ప్రస్తుతం ప్రకృతి సేద్యం చేస్తున్నాడు. ఏడాది పొడవునా పండే కూరగాయల సాగుతో చేతి నిండా ఆర్జిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. పండిన పంటను దళారులకు, వ్యాపారులకు కాకుండా నేరుగా వినియోగదారులకు చేర్చేలా కార్యాచరణ రూపొందించుకుంటున్నాడు. ఇన్ని ప్రఖ్యాతులున్న ఆ రైతు ఎక్కడివాడు, ఆ వ్యవసాయ క్షేత్రంలో సాగుతున్నమేటో తెలుసుకుందాం పదండి.
దొండ, బెండ, సొరకాయ, కాకర, పొట్లకాయ, గోంగూర, తోటకూర ఇలా కూరగాయలన్నీ ఒకే వ్యవసాయ క్షేత్రంలో సాగైతే ఇంకేముంది, పండగే. అందులోనూ సేంద్రియ విధానం ద్వారా పండిన ఉత్పత్తులైతే ఆరోగ్యానికి డోకా ఉండదు. ఇదే చేస్తున్నాడు ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన రైతు శ్రీనివాసమూర్తి. బీఎస్సీ చదివిన ఈయన ఫార్మా రంగంలో ఉద్యోగిగా విధులు నిర్వహించాడు. పాలేకర్ విధానాలకు ఆకర్షితుడై వ్యవసాయ రంగం వైపు మళ్లాడు. ఒంగోలుకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న కొణిజేడు వద్ద ఐదెకరాల పొలంలో ప్రకృతి సేద్యం చేస్తున్నాడు. కేవలం కూరగాయలు, ఆకుకూరలు మాత్రమే సాగు చేస్తున్నాడు. తీగజాతి కూరగాయలను ఎక్కువగా పండిస్తున్న శ్రీనివాసమూర్తి వీటి కోసం శాశ్వత పందిళ్లను ఏర్పాటు చేశాడు. వ్యవసాయ క్షేత్రంలో నీటి పొదుపునకు శ్రీనివాసమూర్తి బిందు సేద్యాన్ని అనుసరిస్తున్నాడు. ఉద్యాన శాఖ అందిస్తున్న రాయితీలను అందిపుచ్చుకుంటున్నాడు. ఆవు పేడ, మూత్రాలతో ఎరువు, వర్మికంపోస్ట్, చీడపీడల నివారణ కషాయాలు తయారు చేస్తున్నాడు. స్వల్ప పెట్టుబడితో రెండేళ్ల నుంచి కూరగాయలను సాగు చేస్తూ లాభాలు ఆర్జిస్తున్నాడు.
ఈ క్షేత్రంలో మాత్రం three sixty five days rotational బేసిస్లో ఏ టైంలో చూసినా కూడా కనీసం పది రకాలకు తగ్గకుండా సేంద్రియ కూరగాయలు, అంటే యాక్చువల్గా పాలేకర విధానానికి సేంద్రియ కూరగాయ వ్యవసాయానికి కూడా తేడా ఉన్నది. ఇది కంప్లీట్గా ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి కూరగాయలు అనమాట. ఈ కూరగాయలను ఇద్దామనేది ఉద్దేశం.
పొలంలో పండిన కూరగాయలు, ఆకుకూరలను ఒంగోలు రైతు బజార్లో విక్రయిస్తున్న శ్రీనివాసమూర్తి ప్రస్తుత పంటను అమెరికాలో అమలవుతున్న గుడ్ బాస్కెట్ తరహాలో వినియోగదారునికి అందించాలని ప్రణాళికలు రచిస్తున్నాడు. ఆ మేరకు సేంద్రియ కూరగాయల వినియోగంపై ఆసక్తి ఉన్నవారి జాబితాను సిద్ధం చేస్తున్నాడు.
ఒక పదకొండు రకాల కూరగాయలు ఒక గుడ్ బాస్కెట్గా తయారు చేసి ఒక మోడల్లో ప్లాన్ చేసి హోమ్ డెలివరీ కింద ఇద్దామనేటువంటిది ప్లాన్ చేస్తున్నాను. ఎలా అంటే వారానికి సరిపడా, ఉదాహరణకి సోమవారం నుంచి ఆదివారం దాకా ఏడు రోజులకి ఏడు రకాల కూరగాయలు, ఒక ఏడు కట్టలు ఆకుకూరలు, రెండు మూడు రకాలైనటువంటి ఆకుకూరల్ని ఒక గుడ్ బాస్కెట్గా ఇచ్చి ఆ బాస్కెట్కి వీక్లీ చొప్పున ఇంత అని ఫీజు పెట్టుకొని వాళ్ళకి హోమ్ డెలివరీ ఇద్దామనేది నా ఉద్దేశం.
వినియోగదారుల శ్రేయస్సు కోసం సేంద్రియ ఎరువులతో కూరగాయలు సాగు చేస్తున్న శ్రీనివాసమూర్తికి ఉద్యాన శాఖ అధికారులు అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు.
ఇక్కడ చేస్తున్న వ్యవసాయం ఎంతో బాగుంది. ఇలాంటి పద్ధతులు ప్రతి రైతు అవలంబించాలని, ఇలాంటి ప్రోగ్రెస్ ఫార్మర్ చేత కూడా కొన్ని కొన్ని ట్రైనింగ్స్ కూడా రైతుల అవేర్నెస్ తీసుకురావడానికి ఇలాంటి వాళ్ళు మేము రిసోర్స్ పర్సన్గా కూడా ఎన్నుకొని ఇలాంటి వ్యవసాయాన్ని మేము ప్రోత్సహించాలని మా శాఖ తరపున కూడా ఎన్నో పథకాలను తీసుకురావాలని మేము చేసి రైతులందరూ ఇది ఉపయోగించుకోవాలని ఉద్యాన శాఖ తరపున కోరుతున్నాను.
తోటి రైతులు శ్రీనివాసమూర్తి ప్రకృతి వ్యవసాయాన్ని ఆదర్శంగా తీసుకొని తమ వ్యవసాయ క్షేత్రాల్లోనూ ఈ విధానాన్ని అవలంబించేందుకు ముందుకొస్తున్నారు.